యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి part seven.
ఒకటే వాన నీటిధారలు ఆకాశం నుంచి జారి ఇళ్ళకి వున్న వాన గొట్టాల నుంచి, చెట్ల కొమ్మల మధ్య నుంచి, ఆకుల కొనల నుంచి ఆగలేనట్టుగా నేలమీదకి జారి క్రింద వున్న ప్రవాహంలో కలిసి ఎక్కడికో అతి త్వరగా ఎవరినో చూడాలన్నట్టుగా పరుగులు తీస్తూ వెళ్ళిపోతున్నాయి. ఎక్కడికో కదా? సుళ్ళు తిరుగుతూ వెళ్తున్న ఈ నీటి ప్రవాహం పరుగు ఎందుకో ఈ నీటి ధారని అంత తొందర? ఎవరిదైనా పెళ్ళా? చావా? లేక ఏనాడో కలుసుకున్న ఆత్మీయులని మళ్ళీ చూడబోతున్నామనే ఆనందమా? వాటి పరుగులో కనిపిస్తున్నదేమిటి? ఆపుకోలేని ఉత్సాహమా? కన్నీటి తెరలా? ఆనందపు పొంగులా? హేమంత్ ని చూడబోతుందని తను ఆరు సంవత్సరాల తర్వాత ఒంటరిగా, చుట్టూ ఎవరూ లేకుండా, కత్తుల్లాంటి చూపులు, శల్య పరీక్షలు లేకుండా సుచరిత మనసు ఆనందంతో పొంగుతోంది. ఎందుకో కన్నీటి తెరలు కమ్ముకుని వస్తున్నాయి. జీవితంలో కొన్ని క్షణాలుంటాయి. ఆ సమయంలో మనసుని జోకొట్టలేం, మభ్యపెట్టలేం, మందలించలేం. ఎన్నోసార్లు మనం చెప్పినట్టు వినే మనసు మనమీద తిరగబడి మనల్నే నిలదీసే క్షణాలు. మిసెస్ కిట్టి కాఫీ తెచ్చి ఇచ్చింది. మా రంగా ఫ్రెష్ మిల్క్ కోసం వెళ్ళాడు. వచ్చేసరికి ఆలస్యమవుతుంది. ఈ లోపల ఇది తీసుకుంటారా? No objection. Sucharitha నవ్వుతూ కప్పు అందుకుంది. ఐదు నిమిషాల తర్వాత మిసెస్ కిట్టి స్టోర్ రూమ్ లో నుంచి నెయ్యి డబ్బా తీసుకుని వంట ఇంట్లోకి వెళ్తుంటే దూరంగా డ్రాయింగ్ రూమ్ లో సుచరిత ఉయ్యాలలో కూర్చుని మెల్లగా ఊగుతూ కాఫీ తాగుతూ ఒడిలో పుస్తకం తిరగవేస్తూ చూస్తూ కనిపించింది. ఆ క్షణంలో అలా కూర్చున్న సుచరితని చూస్తే ఆమె అప్పుడే ఆ ఇంటికి వచ్చిన అతిథి అని ఎవ్వరూ అనుకోరు. ఆ ఇంటికి అధిపతి అని అనుకుంటారు. కిట్టి క్రీగంట చూసి వంట ఇంట్లోకి వెళ్ళింది. కిట్టి ఈ ఇంట్లో సర్వీస్ లో చేరిన ఈ ఆరేళ్లలో ఈ ఇంటికి హేమంత్ కి అతిథులు ఎంతోమందో. ఫ్రెండ్స్, వ్యాపార సంబంధ ముఖ్యులుగా వచ్చి వెళ్ళారు. కుటుంబాలతో వచ్చి వున్నవారున్నారు. ఒంటరిగా వచ్చి ఉండి వెళ్ళినవారున్నారు. వారిలో ఎవ్వరూ యజమానిలో ఇలాంటి ఆసక్తి, ఆతృత రేకెత్తించలేదు. ఈ ఇంట్లో ఇంత చనువు చూపిస్తున్న ఈ మిస్ సుచరితారావు ప్రత్యేకత ఏమిటో? బయట కారు శబ్దం అయింది. మిసెస్ కిట్టి చేస్తున్న పని వదిలేసి పరుగెత్తింది. కిట్టి తలుపు తీసింది. సుచా!
హేమంత్ ఆగిపోయాడు. ఆమె లోపలున్నారు సార్ అంది కిట్టీ తొలగి దారి ఇస్తూ. అప్పటికే అతను దూరంగా ఉయ్యాలలో కూర్చుని ఉన్న సుచరితని చూశాడు. హేమంత్ ఆతృతగా, ఆనందంగా డ్రాయింగ్ రూమ్ లోకి వచ్చాడు. సుచరిత ఉయ్యాల ఊగటం ఆపు చేసి పాదాలు నేలకు ఆనించింది. అంతే తప్ప అది దిగి ఎదురు పరిగెత్తి రాలేదు. ఇదనమాట.
ఇదన్నమాట పార్ట్ సెవెన్. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.